హాయ్ అండి, ఈరోజు నేను మా హస్బెండ్ నన్ను ఆఫీస్ నుంచి తీసుకొస్తూ వస్తూ ఉంటే మధ్యలో మాకు గ్రామీణ ఫుడ్స్ అని చెప్పి కనిపించింది. ఈ మధ్య గ్రామీణ ఫుడ్స్ చాలా వస్తున్నాయి అన్నమాట న్యూస్. సో దాని గురించి ఎలా ఉంటుందా ఏంటని మేము కూడా తీసుకొచ్చుకున్నాం అన్నీ. ఇదేమో అటుకుల బూందీ అంట. అటుకుల బూందీ 250 గ్రామ్స్ 65 రూపీస్ పడింది. ఇంక ఇది వచ్చేసి కొబ్బరి ఉండలు. కొబ్బరి ఉండలు వచ్చేసి 65 రూపీస్ పడింది. ఇది కూడా 250 గ్రామ్స్ ఇది కూడా. అండ్ పూతరేకులు
ఇంకోటి నాకు ఏదో టేస్ట్ చూస్తా.
కూడా 70 రూపీస్ పడింది.
డ్రై ఫ్రూట్స్
ఇది కూడా ఎన్ని గ్రామ్స్ అంటే 6 PC.
with dry fruits.
And ఇవి వచ్చేసి బెల్లం గవ్వలు, ఇవి కూడా 50 రూపీస్ పడ్డాయి, 200 గ్రామ్స్ ఉన్నాయి. ఇవి వచ్చేసి పంచదార గవ్వలండి, ఇవి కూడా 50 రూపీస్ పడినాయి, 200 గ్రామ్స్.
ఇంకా
ఇవేమో
మంచిగా నేను వచ్చేసా.
ఇవి మసాలా పల్లి అండి, 55 రూపీస్ 200 గ్రామ్స్. ఇవి మా చిన్నోడు కూడా ఉన్నాడు మాతో పాటు. నేను ఇవి తింటా తింటాను గోల్ చేస్తే బఠానీలు తీసుకున్నాం అక్కడ 50 రూపీస్. ఇవి కూడా 200 గ్రామ్స్. ఇవి 1 by 1 taste చేద్దాము. ఇంకోటి వచ్చేసి మాకెంతో ఇష్టమైన non veg pickle, gongura chicken pickle.
ఈ అమ్మాయి నొట్టలాడుతుంది అక్కడి నుంచి.
అమ్మాయి ఊరికే ముఖం తింటాను.
Gongura chicken pickle
అడుక్కునే వాడు పక్కన ఉండు.
కదిలియకు కెమెరా.
నువ్వే కదా తాయిమ మరి.
గోంగూర చికెన్ పికిల్ టేస్ట్ చేద్దాం. ఇది
అట్లే నోట్లో పెట్టుకో.
తాయిమ నువ్వు నవ్వికు నన్ను తిట్టి.
ఆడబెట్టు ఒకసారి. అది చూడండి, మా వాడు గోంగూర చికెన్ పికిల్ అనగానే ప్లేట్ పట్టుకుని కూర్చున్నాడు అనమాట రెడీగా.
ఎక్కడ?
యువతలు మా వాడేమో సాంబారు ఆమ్లెట్ వేసుకొని తింటున్నాడు ఒకడు.
ఆడు చిట్ట పెడతాను.
సో ఇప్పుడు ఇవి 1 by 1 taste చేద్దాము.
ముందు అడిగి పెట్ట అన్నం తింటాడు.
నువ్వు అసలు అన్నం వద్దండు, ఇది పెట్టబాక అన్నం వద్దండు. నేను నీ బాగానే అన్నం పెడతానంటే
గో
అవును కదా తాయిబా, మజ్జిగ తాగి పడుకుంటాను.
మజ్జిగ తాగి పండుకుంటా.
ఆడికి మజ్జిగ పెట్ట.
మజ్జిగ అన్నం కూడా కాదు, మజ్జిగే. అమ్మమ్మ
ఫస్ట్ బఠానీలు టేస్ట్ చేద్దాం ఎలా ఉన్నాయో.
ఫస్ట్ స్వీట్ మొదలుపెట్టాలి.
బాగున్నాయి. మా హస్బెండ్ ఫస్ట్ స్వీట్తో మొదలెట్టాలంటున్నారు, కానీ మనకి స్వీట్ హాట్ రెండు ఒకటే.
రివర్స్ హాట్.
ఎప్పటికీ కావు. నేను
అటుకుల బూంది బఠానీలు అయితే బాగున్నాయి.
ఏయ్
మనం షాప్స్లో తీసుకునే అయితే నూనె వాసనలాగా వస్తాయి కదా, కానీ ఇవైతే బాగున్నాయి.
ఎడం చేయి పోతుంది.
అటుకుల బూంది.
చిన్న బొమ్మ కాదు.
ఇది కూడా చాలా బాగుంది. నెక్స్ట్ ఇవి పంచదార గవ్వలు. ఇది కూడా బాగుంది. ఇది బెల్లం గవ్వ. బెల్లం గవ్వ బాగుంది పంచదార గవ్వ కన్నా ఇంకా. ఇవి రోస్టెడ్ పల్లీలండి. ఇవి మా హస్బెండ్ తీసుకున్నారు ఇష్టంగా.
కింద పోనీ పిల్లగా బఠానీలు కింద పోతున్నాయి.
ఇవి కూడా బాగానే ఉన్నాయి. ఇది కొబ్బరి ఉండ కాబట్టి తింటున్నా.
ఇద్దరం.
నాకు
కానీ చెమటలు పోతున్నాయి.
ఆపోజిట్లో ముగ్గురు కూర్చుని ఉన్నారు. నేను ఇవి తింటా ఉంటే నాకు నాకు అని చేతులు చాపుతున్నారు ఇలాగా.
నేను చెప్పలేదు మమ్మీ.
కొబ్బరి ఉండ కూడా బాగుందండి చాలా. నెక్స్ట్ మా ఇంట్లో అందరికి ఇష్టమైన పూతరేకులు.
అన్నం పెట్టానా? ఇది ఇప్పుడు తినలేనంత మళ్ళీ ఇది తింటుందని చూస్తారు వాళ్ళు. ఇప్పుడు
ఇటు ఇటు వాయిస్ ఓవర్ ఇచ్చుకోలే.
పూతరేకు కూడా చాలా బాగుంది. ఒక సైడ్ మా హస్బెండ్, ఒక సైడ్ మా పెద్దోడు. ఇటు చెయ్యి ఇటు చెయ్యి ఇటు చెయ్యి అంటున్నారు.
కత్తి ముందు కూడా మాట్లాడుతున్నా, కత్తి ముందు ఉంది, జాగ్రత్త. ఇది
జస్ట్ ఫర్ ఫన్ ఇదంతా.
నువ్వు అన్నం తిన.
అన్ని ఇవన్నీ కూడా చాలా బాగున్నాయి. లాస్ట్ ఒక్కటి మిగిలింది టేస్ట్ చేయడానికి, చికెన్ పికిల్. ఇప్పుడు ఇది కూడా టేస్ట్ చేసేద్దాం. Gongura chicken pickle just taste కోసం కొంచెం వేసుకుంటున్నాను నేను.
పర్లేదండి, బాగానే ఉంది ఇదైతే. మరీ అంత బాగుందని నేను చెప్పను, బట్ నచ్చింది. ఇంకొంచెం స్పైసీ ఉంటే బాగుండేది, బట్ బాగుంది.